ఈరోజే అత్యంత పవిత్రమైన sravana sukravaram, లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన రోజు, మన ఇంట్లోని దారిద్ర్యాన్ని కష్టాలను పోగొట్టుకునే రోజు. ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారిని తృప్తిపరిచే పనులు చేస్తే మీకు రాబోయే జీవితంలో మీరు ధనానికి, ధాన్యానికి, బట్టలకు లోటు లేకుండా జీవిస్తారు. మహాపర్వదినమైన sravana sukravaram రోజు ఎవరైతే సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య మీ ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు ఇలా కనుక దీపాన్ని వెలిగిస్తే మీకు రాబోయే జీవితంలో ఎదురే ఉండదు. మీ ఇంట్లోకి ధనం ప్రవాహంలా వస్తుంది. sravana sukravaram రోజు సాయం సంధ్యా సమయంలో, అంటే చెప్పిన ఈ సమయంలో మీరు ఇలా దీపాన్ని వెలిగిస్తే లోక సంచారం చేసే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆ దీపపు కాంతుల వెలుగులోకి వచ్చి మీ ఇంటిని పావనం చేస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. మరి ఎంతో పవిత్రమైన sravana sukravaram రోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య కాలంలో దీపం ఎలా వెలిగిస్తే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి సిరుల వర్షం కురిపిస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దీనికి సంబంధించిన పురాణ గాథ కూడా ఉంది. అంటే లక్ష్మీదేవి ఒక పేదరాలిని ఎలా ధనవంతురాలిని చేసింది, మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే ఆ పేదరాలు ఏం చేసింది అని వివరించే శాంతశీల కథను తెలుసుకుందాం. ధనమూలం ఇదం జగత్తంటారు పెద్దలు. అలాంటి ధనానికి అధిదేవత శ్రీ మహాలక్ష్మీదేవి. అయితే ఆ లక్ష్మీదేవిని చంచలగా కూడా పిలుస్తారు. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఒకే చోట స్థిరంగా ఉండదు. అందుకే లక్ష్మీదేవి అష్టోత్తరంలో చంచలాయే నమః అని పేర్లు కనిపిస్తాయి. పూర్వం ఒకసారి నారద మహర్షి వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువును దర్శించుకొని ఒక మాట ఇలా అడిగాడు. ఓ నారాయణ, ఈ సమస్త సృష్టినంతటినీ మీరే సృష్టించారు. అలానే సృష్టితో పాటు మనుషులను, సమస్త జీవులను కూడా మీరే సృష్టించారు. మీరు సృష్టించిన మనుషులలో అత్యంత ధనవంతులుగా, భాగ్యవంతులుగాను సిరి సంపదలతోనూ తులతూగుతూ ఉన్నారు. మరికొంతమందేమో తినటానికి తిండి లేక కటిక దరిద్రాన్ని, పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నారు. మనుషులంతా మీ సృష్టే కదా. మరి వారిలో కొంతమందికి కఠిన దరిద్రము, మరికొంతమందికి లక్ష్మీప్రదము ఎందుకు జరుగుతుంది అని అడిగాడు. ఆ మాటలు విన్న శ్రీహరి చిరునవ్వు నవ్వి నారదునితో ఇలా అన్నాడు. నారద, కీర్తి ప్రతిష్టలను, సిరి సంపదలను ప్రసాదించేది ఆ శ్రీ మహాలక్ష్మీదేవి. శ్రీ మహాలక్ష్మీదేవి ఎవరింట్లో అయితే ప్రవేశిస్తుందో వారు కుబేర సమానులుగా ధన సంపదల్ని, కీర్తి ప్రతిష్టలను అమితమైన ధనాన్ని సంపాదించుకొని భోగభాగ్యాలు అనుభవిస్తూ వారు జీవిస్తూ ఉంటారు. అలా కాకుండా లక్ష్మీదేవి బదులు అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి ఎవరింట్లో అయితే ప్రవేశిస్తుందో అలాంటి వారు కటిక పేదరికంతో పాటు దుఃఖం, దారిద్ర్యం అనుభవిస్తూ జీవితాంతం కష్టాలతో జీవిస్తారని చెప్పగానే నారద మహర్షి ఇలా అంటాడు, స్వామి, లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే ఏం చెయ్యాలి? అలాగే మన ఇంట్లో ఉన్న అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోవాలంటే ఏం చెయ్యాలో చెప్పమని శ్రీ మహావిష్ణువును అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు, నారద, లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే మనం ఏం చెయ్యాలో పేదరికాన్ని అనుభవిస్తున్న శాంతశీల కథ ద్వారా నీకు సవివరంగా వివరిస్తాను. కాబట్టి శ్రద్ధగా వినుము. ఈ కథను వింటే చాలు, లక్ష్మీదేవి వారి ఇంట్లోకి నేరుగా ప్రవేశించి అష్టైశ్వర్యాలు కురిపిస్తుందని శ్రీ మహావిష్ణువు ఇలా కథ చెప్పటం ప్రారంభించాడు. పూర్వం కాశీరాజ్యంలోని ఒక గ్రామంలో శాంతశీల, రుద్రసేనుడు అనే దంపతులు ఉండేవారు. వారు కఠిన దరిద్రాన్ని అనుభవిస్తూ పేదరికంతో బాధలు పడుతూ ఉండేవారు. శాంతశీల, రుద్రసేనుడితో పాటు ఆ గ్రామంలో వారంతా అదేవిధంగా కఠిన దరిద్రాన్ని, పేదరికాన్ని అనుభవిస్తూ అన్నవస్త్రాలకు దూరమైపోయారు. ఒకరోజు శాంతశీల కట్టెలు తీసుకురావటానికి అడవికి వెళ్ళింది. అప్పుడు ఆ అడవిలో ఒక మునివర్యుడు కనిపించాడు. ఆ మునివర్యుణ్ణి చూసిన శాంతశీల అతని వద్దకు వెళ్ళి నమస్కరించి కన్నీరు పెట్టుకుంది. దుఃఖిస్తున్న శాంతశీలను చూసి ఆ మునివర్యుడు తన దివ్యదృష్టితో జరిగిందంతా తెలుసుకొని ఇలా చెప్పాడు, తల్లి, నీవు నీ గ్రామంలోని ప్రజలంతా ఇలా కఠిన దరిద్రాన్ని అనుభవించటానికి గల కారణమేంటంటే మీరు దైవారాధన కానీ దీపారాధన కానీ చేయకుండా కటిక చీకటిలో బ్రతుకుతున్నారు. ఆ కారణంగా లక్ష్మీకి బదులు అలక్ష్మి వచ్చి కూర్చుంది. అందుకే మీ అందరికీ ఈ దీనస్థితి. ఈ దీనస్థితి నుండి మీరు బయటపడాలంటే సాయం సంధ్యా సమయంలో శుచిగా శుభ్రతను పాటించి శుక్రవారం రోజు నీ ఇంట్లో దీపాన్ని వెలిగించి గుమ్మానికి అడ్డంగా నిలబడి నీ ఇంట్లో నుండి వెళ్ళిన వారిని మరలా తిరిగి రావద్దని, నీ ఇంట్లోకి వచ్చిన వారిని ఇంకెప్పుడూ బయటకు వెళ్ళవద్దని వారి వద్ద మాట తీసుకో. అప్పుడు నీ కష్టాలన్నీ తీరి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పాడు. ఆ మునివర్యుడు చెప్పినట్లుగానే శాంతశీల శుక్రవారం రోజు శుచిగా శుభ్రతను పాటించి సాయం సంధ్యా సమయంలో ఊరంతా చీకటిగా ఉన్నప్పుడు తన ఇంట్లో ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని పూజించి తాను గుమ్మం వద్ద నిల్చుంది.
అప్పుడు నల్ల వస్త్రాలు ధరించి చింపిరి జుట్టుతో ఒక ఆవిడ ఇంట్లో నుండి బయటకు వచ్చి ఇలా అంటుంది, నేను ఈ దీపం వెలుగులో ఉండలేను కాబట్టి బయటకు వెళ్ళిపోతాను అని చెప్పింది. దానికి శాంతశీల ఇలా అంటుంది, నీవు ఒకసారి ఇంట్లో నుండి బయటకు వెళితే మళ్ళీ తిరిగి ఇంట్లోకి రానని మాట ఇవ్వమని అడుగుతుంది. దానికి జ్యేష్ఠాదేవి ఇలా అంటుంది, ఈ ఇంట్లో దీపం వెలుగుతున్నంతసేపు నేను ఈ ఇంట్లోకి రాను అని మాట ఇచ్చి బయటకు వెళ్ళిపోయింది. ఆవిడే అలక్ష్మి. ఆ తరువాత పట్టు పీతాంబరాలు ధరించి నవరత్నాలు పొడిగిన బంగారు ఆభరణాలు ధరించి దివ్యమంగళ స్వరూపంతో దగదగా మెరిసిపోతూ ఒక ఆవిడ గుమ్మం దగ్గరకు వచ్చి, నేను ఈ చీకటిలో ఉండలేను కనుక మీ ఇంట్లో వెలుగుతున్న దీపపు వెలుగులో ఉంటాను అని నన్ను లోపలికి వెళ్ళనివ్వు అని అడిగింది. అప్పుడు శాంతశీల ఆవిడతో ఇలా అంటుంది, ఒకసారి లోపలికి వస్తే మళ్ళీ బయటకు వెళ్ళనని మాట ఇవ్వమని అడుగుతుంది. దానికి ఆవిడ, నీ ఇంట్లో సాయం సంధ్యా సమయంలో దీపం ఉన్నంత వరకు నేను బయటకు వెళ్ళనని శాంతశీలకు మాట ఇచ్చి ఇంట్లోకి ప్రవేశించింది. ఆవిడే శ్రీ మహాలక్ష్మీదేవి. శాంతశీల ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చిన వెంటనే శాంతశీల అష్టైశ్వర్యాలు పొందింది. ఆ వైభవాన్ని చూసిన శాంతశీల లక్ష్మీదేవిని ప్రార్థించి నాతో పాటు నా ఊరిలోని ప్రజలందరినీ కూడా కటాక్షించమని వేడుకుంది. అప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవి సమస్త లోకానికి ఒక వరాన్ని ఇచ్చింది. ఎవరైతే శుక్రవారం రోజు సాయం సంధ్యా సమయంలో దీపాన్ని వెలిగించి నాకు అర్పిస్తారు వారి ఇంటిని ఎప్పటికీ నేను విడిచి వెళ్ళను అని శాంతశీలతో చెప్పింది. దాంతో శాంతశీల ఆ ఊరి ప్రజలందరితోనూ శుక్రవారం నాడు సాయం సంధ్యా సమయంలో దీపారాధన చేయించి అందరిపై లక్ష్మీ కటాక్షం కలిగేలా చేసిందని శ్రీ మహావిష్ణువు నారదునితో చెప్పాడు. ఈ కథనంతటినీ విన్న నారద మహర్షి ఇలా అన్నాడు, ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవిని ఎలా బయటకు పంపాలో, లక్ష్మీదేవిని ఇంట్లోకి ఎలా ఆహ్వానించాలో తెలుసుకొని లక్ష్మీదేవి ఎలాంటి స్థానాల్లో కొలువై ఉంటుందో, ఎలాంటి వస్తువుల్లో కొలువై ఉంటుందో చెప్పమని ప్రార్థించాడు. శ్రీ మహావిష్ణువు దానికి నారదునితో ఇలా చెప్పాడు, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఆ తల్లికి ఇష్టమైనట్లుగా నడుచుకోవాల్సి ఉంటుంది. లక్ష్మీదేవికి పాలు, పువ్వులు, పసుపు, కుంకుమ, దీపం, గోవు, ధనం, ధాన్యం మొదలైనవి ఇష్టమైనవి. ఇవి లక్ష్మీ స్థానాలుగా చెప్పబడ్డాయి. అందువల్ల వాటిని ఎల్లప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. వాటి విషయంలో భక్తి శ్రద్ధలతో వ్యవహరిస్తూ ఉండాలి. శ్రీహరి దివ్య చరిత్ర పారాయణం చేసే చోట, శ్రీహరిని భక్తిగా గానం జరిగే చోట సాలగ్రామం, తులసి, శంఖధ్వని ఉన్న చోట లక్ష్మీ నివాసం ఉంటుంది. అంతేకాకుండా భక్తులను, పిల్లలను, పండితులను, విద్యావేత్తలను, మహిళలను ఆదరించే చోట, ఇల్లు శుభ్రంగా ఉండి ప్రశాంత వాతావరణం ఉన్న చోట లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీదేవి చంచల స్వభావం కలది కాబట్టి బాగా పొద్దుపోయే వరకు నిద్రించేవారి ఇళ్లలోనూ, సాయం సంధ్యావేళల్లో నిద్రించేవారి ఇళ్లలోనూ లక్ష్మీదేవి ఉండదు. కష్టపడకుండా కాలాన్ని వృధా చేసే ఇళ్లను లక్ష్మీదేవి విడిచిపెడుతుంది. ఎప్పుడు చూసినా గొడవలు, ఏడుపులు, కలహాలు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి కాలు పెట్టదు. తులసిని పూజించని చోట, శంకరుణ్ణి అర్చించని చోట, పశుపక్ష్యాదుల పట్ల ప్రేమ లేని చోట మరియు అతిథులను గౌరవించని చోట, భోజన సత్కారాలు జరగని చోట లక్ష్మీదేవి నిలువదయా అని శ్రీ మహావిష్ణువు నారదునితో చెప్పాడు. కాబట్టి సాయం సంధ్యా సమయంలో sravana sukravaram రోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య దీపం వెలిగించాలి. ఈ సమయంలో వెలిగించే దీపానికి ఒక పేరు ఉంది. ఇలా శుక్రవారం రోజు సాయంత్రం వెలిగించే దీపాన్ని జ్యోతిలక్ష్మి అంటారు. అంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించే దీపమని అర్థం. ఈరోజు ఈ సమయంలో ఇలా మీరు కనుక దీపాన్ని వెలిగిస్తే మీ ఇంట్లోకి సాక్షాత్తు లక్ష్మీదేవి అడుగుపెట్టి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. ఇలా ఈ సమయంలో దీపం వెలిగిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి శాశ్వతంగా ఉండిపోతుంది. ఈరోజు రావి చెట్టు మొదలను ముట్టుకోకుండా రెండు రావి ఆకులను సేకరించాలి. రెండు రావి ఆకులపై గంధం లేదా పసుపు బొట్లు పెట్టాలి. తరువాత దానిపై కుంకుమ బొట్లు పెట్టాలి. ఇక చూపించిన విధంగా రావి ఆకులను లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఉంచాలి. దానిపై ప్రమిదలు ఉంచి ఐదు ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. తరువాత యథావిధిగా దీపపూజ చేయాలి. ఇలా సాయంకాలం లక్ష్మీదేవి ముందు దీపాలను వెలిగించేవారు ఈ మంత్రాన్ని చెప్పి దీపాన్ని వెలిగించి దీపానికి భూమికి నమస్కారం చేస్తే ఇంటికి శుభం కలుగుతుంది. అలానే వారు చేసిన పాపాలన్నీ త్వరగా నివారణ అవుతాయి. దీపజ్యోతి పరబ్రహ్మ దీపేన హరతే పాపం సంధ్యాదీపం నమోస్తుతే విష్ణుశక్తే జగన్మాతః అనేకరత్న సంభూతే భూమిదేవి నమోస్తుతే అని చెప్పుకొని నమస్కారం చేసుకునే వారికి అన్ని రకాల పాపాలు నివృత్తి అవుతాయి. ఇలా ఈరోజు చేస్తే మీ అప్పులన్నీ తీరిపోతాయి. ధన ప్రవాహం మీ ఇంట్లోకి వస్తుంది. మీకు జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుంది. మీ ఇంట్లోకి దరిద్రం దరిచేరదు. సకల శుభాలు కలుగుతాయి.